నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే ఉత్తరాంధ్రలో వారాహి యాత్రలో ఉన్న పవన్ కళ్యాణ్ సిరిపురంలోని చర్చి భూములను పరిశీలించారు. సిరిపురం జంక్షన్ దగ్గర సిబిసిఎన్సి భూములను పవన్ కళ్యాణ్ బృందం పరిశీలించింది. ఈ సందర్భంగా పవన్ మాట్లాడుతూ సిబిసిఎన్సి భూములపై తప్పుడు జీవోలు జారీ చేశారని మండిపడ్డారు. ఐదెకరాల భూమిని వైసీపీ నేతలు ఆక్రమించేందుకు ప్రయత్నం చేస్తున్నారని, క్రైస్తవ సంఘాల భూములను సైతం కబ్జా చేస్తున్నారని ధ్వజమెత్తారు. విశాఖలో రౌడీలు, గూండాలు రాజ్యమేలుతున్నారని పవన్ కళ్యాణ్ ఆరోపించారు. ప్రశాంతమైన విశాఖలో గొడవలు సృష్టిస్తున్నారు. తెలంగాణలో కూడా ఇలాగే దోపిడీ చేశారు. అందుకే తన్ని తరిమేశారు. చట్టాలను అతిక్రమించిన వారికి టీడీఆర్ బాండ్లు ఇచ్చారని ఆరోపించారు. వైఎస్ జగన్ సీఎం అయిన నాటి నుంచి రాష్ట్రంలో జరుగుతున్న హింస, నిరంకుశ పాలన, అరాచకాలు, మానవ హక్కుల ఉల్లంఘనలు, రాజ్యాంగ సంస్థల విధ్వంసం, న్యాయ వ్యవస్థ, కేంద్ర సంస్థలపై దాడులు వివరిస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీలకు టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు లేఖ రాశారు. తొమ్మిది పేజీలతో రాసిన ఈ లేఖలో ప్రతిపక్షాలపై అక్రమ కేసులు, ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తూ తీసుకుంటున్న నిర్ణయాలు, అధికార దుర్వినియోగం వంటి అంశాలను ఆయన ప్రస్తావించారు. మతి స్థిమితం లేని వ్యక్తిగా సీఎం వైఎస్ జగన్ తీసుకున్న నిర్ణయాలు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాయని తీవ్రంగా విమర్శించారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయమని, ఇక మనమంతా మెజారిటీ పెంచేందుకే పనిచేయాలని పార్టీ ప్రధాన కార్యదర్శి, ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి క్యాడర్కు పిలుపునిచ్చారు. వైఎస్ జగన్ మరోసారి ముఖ్యమంత్రి కావాలని రాష్ట్రంలోని ప్రజలంతా కోరుకుంటున్నారని వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. సీఎం వైఎస్ జగన్ పారదర్శకమైన పరిపాలన పట్ల ప్రజల అభిమానం రోజురోజుకు పెరుగుతోందన్నారు. ఎవరెన్ని కుట్రలు, కుయుక్తులు పన్నినా వైఎస్ఆర్సీపీ విజయం ఖాయమైందని, అయితే ప్రతి నియోజకవర్గంలో కూడా పార్టీ మెజారిటీ పెంచే దిశగా పార్టీ శ్రేణులు పనిచేయాలని సజ్జల పిలుపునిచ్చారు. పార్టీ జిల్లా అధ్యక్షులు, శాసనసభ్యులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, పరిశీలకులు, జేసీఎస్ కోఆర్డినేటర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన సజ్జల రామకృష్ణారెడ్డి క్యాడర్కు మార్గనిర్దేశం చేశారు. ఒక ప్రభుత్వమే అన్ని రకాల అనుమతులతో రిషికొండపై నిర్మాణాలు చేస్తుంటే విపక్షాలకు కలుగుతున్న అభ్యంతరాలు ఏంటని మంత్రి గుడివాడ అమర్నాథ్ ప్రశ్నించారు. ప్రస్తుతం చేస్తున్న నిర్మాణాలకు సమీపంలోనే రామానాయుడు స్టూడియో, టీటీడీ దేవాలయం, వెల్నెస్ సెంటర్ ఉన్నాయని, అవన్నీ కొండపైనే నిర్మించారని అన్నారు. విశాఖపట్నం రాజధాని అవుతున్నందున అక్కడ భూముల లభ్యత తక్కువగా ఉందని, అందుకే కొండలపై నిర్మాణాలు చేయటం అక్కడ సహజమేనని అన్నారు. గతంలో కూడా రిషికొండపై నిర్మాణాలు చేపట్టారని మంత్రి గుర్తు చేశారు. విశాఖపట్నంలోని సర్క్యూట్ హౌస్లో మంత్రి గుడివాడ అమర్నాథ్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఒక ప్రభుత్వ భూమిని ప్రభుత్వమే ధ్వంసం చేస్తుందని ఎలా అంటారని గుడివాడ ప్రశ్నించారు. విశాఖపట్నం పాలనా రాజధాని అన్న ప్రభుత్వ నిర్ణయానికి కట్టుబడి అక్కడ నిర్మాణాలు చేస్తున్నామని చెప్పారు. వాటిని భవిష్యత్తులో సీఎం ఇంటి కోసమో, సీఎంఓ కోసమో, ఇతర శాఖల కార్యాలయానికి వాడతారా అనేది తదుపరి నిర్ణయం అన్నారు.
ఆ నిర్మాణాల వద్దకు ఇతరులను ఎందుకు అనుమతించాలని ప్రశ్నించారు. అక్కడికి వెళ్లి తప్పుడు ప్రచారం చేసే వారిని లోనికి ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించబోమని అన్నారు. రిషికొండ నిర్మాణాలను రాజకీయంగా ఉపయోగించుకుని లబ్ధి పొందాలనుకునే వారిని ఉపేక్షించబోమని అన్నారు.
ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వ సంస్థకు సంబంధించినటువంటి నిర్మాణాల దగ్గరికి వెళ్ళి ఇక్కడ అక్రమంగా నిర్మాణాలు చేస్తూ ఉన్నారు, దీన్ని ఏదో కబ్జా చేసేస్తూ ఉన్నారు, దీని మీద ఎవరి అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపడతా ఉన్నారు, ఇది ప్రభుత్వ ఆస్తి, ఇది చేసేటువంటి దానికి ఎవరు హక్కు ఇచ్చారు అని చెప్పి కనీస అవగాహన లేనటువంటి మాటలన్నీ కూడా మాట్లాడడం మనం చూసాం. ఋషికొండ వరకు ఎలాగ వెళ్ళారు కాబట్టి ఆ కొండ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీ అన్నయ్య గారు చెప్పినట్టు ఒక్కసారి ఫేస్ సైడ్ టర్నింగ్ ఇచ్చుకుంటే బాగుండేది. ఎందుకంటే పక్కనే ఉన్నటువంటి గీతం కాలేజ్ మీ డాడీకి సంబంధించినటువంటి అత్యంత సన్నిహితుడు, మీ తమ్ముడు లోకేష్కి తోడల్లుడు భరత్కి సంబంధించినటువంటి సంస్థ గీతం సంస్థలో దాదాపు నలభై మూడు ఎకరాలు ప్రభుత్వ భూమిని అన్యాక్రాంతం చేసి ప్రభుత్వ భూముల్లో అక్రమ నిర్మాణాలు చేపట్టి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులు దోపిడీ చేస్తే అంత దూరం వెళ్ళినటువంటి మీకు అది కనబడకపోవడం చాలా శోచనీయం. ప్రభుత్వ భూముల్లో ప్రభుత్వం చెందినటువంటి సంస్థలు నిర్మాణాలు చేపడతా ఉంటే ప్రభుత్వ భూమిని ప్రభుత్వమే కబ్జా చేస్తుందన్నటువంటి మీ అమాయకు మాటలు చూస్తూ ఉంటే అసలు మీకు ఏ అవగాహన ఉందని చెప్పి ఈ విషయాలన్నీ మాట్లాడుతూ ఉన్నారో అర్థం కావట్లా.
దూరదృష్టితో ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్ కోసం ఆలోచించిన గొప్ప నాయకుడు నారా చంద్రబాబు నాయుడు అని మాజీ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ ముఖ్యమంత్రి ఆలోచనలతో రాష్ట్రం సర్వనాశనం అయిపోతుందన్నారు. రాష్ట్రంలో ముందు చూపుతో పట్టిసీమ ప్రాజెక్టును చంద్రబాబు ప్రారంభిస్తే పట్టిసీమ పంపులు ఉల్లిపాయలకి కాటాకి వెయ్యాలని ఇప్పటి సోగ్గాళ్లు మంత్రులు, ఎమ్మెల్యేలు అవహేళన చేసి మాట్లాడారన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
ఈ ప్రాంతంలో రాజకీయ పదవులు పొందడానికి మాత్రమే ఉన్నటువంటి కుటుంబం పేర్ని నాని గారి కుటుంబం అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ అభివృద్ధి గురించి పట్టించుకోరు, ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాల గురించి పట్టించుకోరు, లేదంటే రైతుల కష్టాల గురించి పట్టించుకోరు. కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొంది పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే ఇమ్మీడియట్గా వచ్చేసి ప్రెస్ మీట్లు పెట్టేస్తారు. మొన్న చిరంజీవి గారి మీద నేను ఆయనకి వీరాభిమాని అని చెప్తా ఉన్నాడు. ఈ రాష్ట్రంలో కాదు పక్క రాష్ట్రంలో కూడా వెళ్ళి దండలేసానని చెప్తా ఉన్నాడు. రాజ్యసభ నిధుల నుంచి ఐదు కోట్ల రూపాయలు ఆ రోజున చిరంజీవి గారు ఇచ్చినటువంటి డబ్బుల్ని నువ్వు వృధా చేస్తా ఉన్నావు ఈరోజు. మరి జ్యువెలరీ పార్క్లో అక్కడ ఒక అక్కడ చేసుకున్నటువంటి వర్కర్స్కి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కోసం ఒక కమ్యూ ఒక సెంటర్ని ఏర్పాటు చేయడానికి నిర్మాణం చేస్తే పందులు పడుకుంటా ఉన్నాయి, పందులు దొలుతా ఉన్నాయి. పేరు నాని గారు వెళ్ళి చూడండి అక్కడ.
తాడికొండ నియోజకవర్గం సిరిపురం గ్రామంలో యువనేత నారా లోకేష్ కి గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో భారీ గజమాలలతో తెలుగు యువత ఘన స్వాగతం పలికారు. తొలుత పాదయాత్ర మొదలయ్యే సమయానికి సిరిపురం గ్రామంలో ముఖ్య కూడలిలో భారీ గుంటూరు మిర్చి గజమాలతో స్వాగతం పలికిన అనంతరం దాటే సమయంలో భారీ టమాటాలతో చేసిన గజమాలతో స్వాగతం పలికారు. నిత్యావసర వస్తువుల ధరలు అదుపు చేయడంలో ప్రభుత్వం విఫలమైందని తెలియజేస్తూ సామాన్యులు పడుతున్న ఇబ్బందులను చూపుతూ యువనేతకు సమస్యల కోసం తెలుగు యువత అధ్యక్షుడు రావిపాటి సాయికృష్ణ స్వాగతం పలికారు. గుంటూరు జిల్లా బీసీ విభాగం అధ్యక్షులు వేములకొండ శ్రీనివాస్ ఆధ్వర్యంలో గుంటూరు హిందూ కాలేజ్ సెంటర్లోని పూలే విగ్రహం వద్ద ప్రతిష్టాత్మకమైన టీటీడీ పాలక మండలి చైర్మన్ పదవికి బీసీని నియమిస్తానని చెప్పి మోసం చేశారన్నారు. మూడవ పర్యాయంలో కూడా అదే సామాజిక వర్గానికి మళ్లీ టీటీడీ పదవి కట్టబెట్టారన్నారు. తెలుగుదేశం పార్టీ హయాంలో టీటీడీ చైర్మన్లుగా బీసీలకు అవకాశం కల్పించారని, జనాభాలో యాభై శాతం ఉన్న బీసీ వర్గాలకు ప్రస్తుత వైసీపీ ప్రభుత్వం అన్యాయం చేస్తుందన్నారు. కావున టీడీపీ బీసీ విభాగం రాష్ట్ర అధ్యక్షులు కొల్లు రవీంద్ర ఆదేశాల మేరకు ప్లకార్డులు ప్రదర్శిస్తూ నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
సామాజిక న్యాయం అని చెప్పి చెప్పుకుంటున్న ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మరోసారి బీసీలకు అన్యాయం చేశాడు. టీటీడీ పదవుల్లో ఆ సామాజిక వర్గానికి వాళ్ళ సామాజిక వర్గానికే మూడోసారి కరుణాకర్ రెడ్డికి పదవి ఇచ్చి ఈ రోజున బీసీలని అన్యాయం చేశాడు. బీసీలు రాష్ట్ర పదవులకు అర్హులు కాదా అని మేము ప్రశ్నిస్తున్నాము. ఈ రోజున ముప్పై నాలుగు శాతం ఉన్న రాజకీయ రిజర్వేషన్ ఇరవై నాలుగు శాతం చేసి ఈ రోజున బీసీలకి రాజకీయంగా అణగదొక్కే ప్రయత్నం చేశాడు. ఈ రోజున రాష్ట్ర పదవుల విషయాలకు వచ్చేసరికి తన సామాజిక వర్గానికి న్యాయం చేయడానికి బీసీ వర్గాలని తీవ్ర అన్యాయం చేస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డికి భవిష్యత్తులో బీసీలందరూ తగిన బుద్ధి చెబుతారని ఈ రోజున రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ కూడా ఈ దుర్మార్గపు పాలనపై ఆలోచించి రాబోయే రోజుల్లో ఈ బీసీ వ్యతిరేక ప్రభుత్వాన్ని, ఈ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపుతారని చెప్పేసి మేము తీవ్రంగా హెచ్చరిస్తా.
ఉన్నత విద్య కోసం అమెరికా వెళ్లాలనుకునే వారికి అగ్రరాజ్యం అమెరికా ఓ గుడ్ న్యూస్ చెప్పింది. గతంలో వీసా ఇంటర్వ్యూలో తిరస్కరణకు గురైన వారికి మరో అవకాశం కల్పించింది. ఈ ఏడాది ఆగస్టు చివరి వారం నుంచి సెప్టెంబర్ రెండో వారం వరకు ఫాల్ సీజన్ కు సంబంధించి విద్యా సంస్థలు తరగతులను ప్రారంభించనున్నాయి. ఈ నేపథ్యంలో అమెరికా తాజాగా తీసుకున్న నిర్ణయం ఉన్నత విద్య కోసం అక్కడికి వెళ్లాలనుకునే విద్యార్థులను, వారి తల్లిదండ్రులను ఆనందానికి లోను చేస్తోంది. ఇప్పటి వరకు వీసా స్లాట్లు లభించని వారికి కూడా స్లాట్లను వేరువేరుగా విడుదల చేస్తుంది. ఢిల్లీ రాయబార కార్యాలయంతో పాటు ముంబై, చెన్నై, కోల్కతాలోని కాన్సులేట్లలో ఈ స్లాట్లను విడుదల చేశారు. అయితే హైదరాబాద్లో స్లాట్లు జారీ కాకపోవడం చర్చనీయాంశంగా మారింది. ఈ ఏడాది ఆగస్టు నుంచి సెప్టెంబర్ రెండో వారం వరకు అమెరికా విద్యాసంస్థలు ఫాల్ సీజన్ తరగతులను ప్రారంభించనున్నాయి. ఈ నేపథ్యంలో వీసా ఇంటర్వ్యూ కొత్త స్లాట్లను విడుదల చేసేందుకు అమెరికా నిర్ణయించడంతో భారతీయులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుత ఫాల్ సీజన్లో భారతీయులకు లభించేలా వీసాలు జారీ చేసేందుకు అమెరికా నిర్ణయించింది. ఆ మేరకు ఇప్పటికే భారీగా వీసాలు జారీ చేసింది. వచ్చే సంక్రాంతి తర్వాత టీడీపీ, జనసేన ఉంటే గుండు కొట్టించుకుంటానని మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు. పవన్ కళ్యాణ్ గాలి ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. రిషికొండలో జరుగుతున్నవి ప్రభుత్వ నిర్మాణాలు అని, ప్రైవేట్ నిర్మాణాలు కాదన్నారు. టీడీపీ ప్రభుత్వంలో వంశధార నిర్వాసితులకు పరిహారం ఎందుకు ఇవ్వలేకపోయారని ప్రశ్నించారు. ఎన్నికలప్పుడే చంద్రబాబుకు స్కీమ్లు గుర్తొస్తాయని విమర్శించారు.
ఏదైతే మ్యాజిక్ ఉన్న ఏదైతే ఒకడు వచ్చి ఉత్తరాంధ్ర అనుకుని వైజాగ్ తిరుగుతున్నారో వాడు వచ్చి నిన్నే మన దగ్గర నుంచి వెళ్ళాడు. రెండు రాజకీయ పార్టీలు ఉండవు. మీకు వచ్చే కొత్త మనస్తత్వం ఉంటే నేను గుండు కొట్టించుకుంటాను. ఇది వాస్తవం. ఇది ఏదో నేనేదో ఈ పార్టీలో ఉన్నాను కాబట్టి గొప్పలు కాదు, నాకున్న అనుభవంతో నాకున్న నాకున్న అవకాశంతో చెప్తున్న మాట, ప్రజలను నాయకులు వ్యక్తిగా చెప్తున్న మాట ఇది. ఎందుకంటే చిత్తశుద్ధి ఉంటూ ఉంటాయి, వాళ్ళ కమిట్మెంట్ ఉంటే ఉంటుంది, వాళ్ళు వాళ్ళ ఈ ప్రజలకు నిజంగా న్యాయం చేయాలంటూ ఉంటుంది. అది లేదు దానికి, అసలు అసలు ఆ జిల్లా లేదు దానికి. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డిని తిట్టడం, అది పోవడం. నాకు ఆశ్చర్యం వేసింది. నన్ను ఇంకో నాయకుడు అన్నాడు, రాజశేఖర గారి విగ్రహాలు ఎందుకు ఇన్ని అంటే, రాజశేఖర విగ్రహాలు కూడా వాళ్ళ అబ్బాయి పెట్టమన్నా లేకపోతే ఆ విజయం గారు పెట్టమన్నా రాజశేఖర విగ్రహాలు.
పదేళ్లకు ఒక పార్టీ మారే రోజా ఈ పార్టీలో ఉంటే వాళ్ళని ఆ పార్టీలో వెళ్లి వీళ్లను తిట్టడం సహజమని జనసేన పార్టీ కృష్ణా జిల్లా అధ్యక్షులు బండ్రెడ్డి రామకృష్ణ అన్నారు. మోపిదేవి మండలం మెరకనపల్లిలో పామర్తి ప్రసాద్ మాతృమూర్తికి లక్ష రూపాయలు, శీలం శివకృష్ణకు పదివేలు ఆర్థిక సహాయాన్ని జన సైనికుల ఆధ్వర్యంలో అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రోజా ముందు తన శాఖ అభివృద్ధి, కృష్ణా జిల్లా అభివృద్ధిపై దృష్టి పెట్టాలని సూచించారు. జబర్దస్త్ మైకెల్లో నుంచి రోజా బయటకు వచ్చి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని రామకృష్ణ సూచించారు.
జనసేన పార్టీ తరఫున తోచిన సహాయంగా తొంభై వేల రూపాయలు మీకు సహాయం చేస్తున్నారు. మీ కుటుంబానికి ఎప్పుడు కూడా జనసేన పార్టీ అండగా ఉంటుంది. మానవ మాత్రులుగా మీ అబ్బాయిని తీసుకొచ్చి ఇచ్చేటువంటి శక్తి మాకు లేదు, కానీ
గత కొద్ది రోజుల క్రితం మన మెరకనపల్లి గ్రామంలో చెందినటువంటి పామర్తి ప్రసాద్ గారిని పోగొట్టుకోవడం జరిగింది.
మరకలపల్లి.
అనారోగ్యం వలన ఆయన మరి పరమపదించారు. అయితే కుటుంబానికి అండగా ఉండాలని చెప్పి మెరకనపల్లి జన సైనికులు, అలాగే మోపిదేవి జన సైనికులు, జనసేన నాయకులు అందరూ కలిసి మరి వారి కుటుంబానికి దాదాపు లక్ష రూపాయల ఆర్థిక సహాయం చేయటం జరిగింది. ఆ సందర్భంగా మేము ఇక్కడ రావడం జరిగింది. కుటుంబాన్ని పరామర్శించి అలాగే వారికి తోడుగా ఉంటాము, ఎప్పుడైనా సరే జనసేన పార్టీ అండగా ఉంటుందని చెప్పడం చెప్పడం అలాగే తెలియజేసుకోవడం జరిగింది.
అన్నమయ్య జిల్లా కలికిరి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో రెడ్డి జేఏసీ ఆధ్వర్యంలో రైతు రామకృష్ణారెడ్డి రోగులకు డ్రాగన్ ఫ్రూట్ పంపిణీ చేశారు. రైతు రామకృష్ణారెడ్డి తను చెమటోర్చి తన భూమిలో పండించిన తొలి దిగుబడి పంట డ్రాగన్ ఫ్రూట్ను కలికిరి ప్రభుత్వ ఆసుపత్రిలో పెద్ద మనసుతో ప్రేమతో రోగులకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా డాక్టర్ పవన్ కుమార్ మాట్లాడుతూ సాధారణంగా సాదాసీదాగా అందుబాటులో దొరికే అరటి, యాపిల్, నారింజ పళ్ళు, పాలు దాతలు అందిస్తుంటారు. కానీ రోగికి బలవర్ధకమైన ఖరీదైన డ్రాగన్ ఫ్రూట్ను రోగులకు అందించడం ఆదర్శనీయం, ప్రశంసనీయం, అభినందనీయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.